పాయకరావుపేట మండలం నామవరం గ్రామస్తులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హోంమంత్రి అనిత పాల్గొని గ్రామస్తుల ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. చిన్నారులకు చాక్లెట్లు ఇచ్చి వారితో ముచ్చటించిన మంత్రి స్వయంగా మంత్రి ప్రజలతో మమేకం అవడంతో నామవరం గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ పండూరు బ్రిడ్జిలు పూర్తి చేయటం, రేపు పోలవరం పర్యాటకంగా అభివృద్ధి, పాయకరావుపేటలో అన్నా క్యాంటీన్ ఏర్పాటు, నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా మార్చడం తదితర అంశాలను ప్రజల ముందు చర్చించారు.
కాలంలోని ఇంతకు ముందు మీరు అన్నట్టుగానే పెన్షను మూడు వేల నుంచి నాలుగు వేలు డైరెక్ట్గా పెంచాం, కానీ వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెంచుతామని చెప్పి చెప్పలే. చాలామంది ఇప్పుడు చదువుకున్న పిల్లలకి అమ్మ అమ్మకు వందనం డబ్బులు పడాలి. నాకు తెలిసి ఈ రోజు రేపట్లోనే మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది డబ్బులు కూడా మీ అకౌంట్లో పడిపోతాయి. ఈ రోజు రేపట్లోనే పడతాయి. గౌరవ్ లోకేష్ గారు ప్రత్యేకంగా పిల్ల చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ప్రైవేట్ స్కూల్లో చదివించినా గవర్నమెంట్ స్కూల్లో చదివించినా కూడా డబ్బులు ఇస్తానన్నారు. ఆగస్టు నెల అయ్యేసరికి మనకి మీకు అప్పుడు మా మాట ఇచ్చాం, బస్సుల్లో ఫ్రీ బస్సు అని చెప్పి. బస్సుల్లో కూడా ఛార్జీలు లేకుండానే ఆడవాళ్ళు వెళ్ళి తిరిగి రావచ్చు. సో ఇవన్నీ కూడా ఒకటి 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 చేస్తున్నాం. మొన్నే క్యాబినెట్లో కూడా మీరందరూ దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో, మీకు ఈ రోడ్లు డ్రైన్లు ఇవి కాదు, మీ అందరికీ కావాల్సింది మీకు ఒక ఇల్లు కావాలి, అంతే కదా. మీకు ఒక ఇంటి జాగా కావాలి, ఒక ఇల్లు కావాలి. ఆ ఇంటి జాగాకి కూడా ఇలాంటి మన పల్లె ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి మూడు సెంట్లు ఇవ్వటానికి, టౌనుల్లో ఉన్న వాళ్ళకి రెండు సెంట్లు ఇవ్వటానికి క్యాబినెట్ అప్రూవల్ అయింది. క్యాబినెట్ అప్రూవల్ అంటే అది శాసనం చేసినట్టే. దానికి ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ల్యాండ్ ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలన్న దాని మీద ఆల్రెడీ సర్వే జరుగుతుంది. కొంతమందికి ఒక రూపాయి పడి డబ్బులు పడలేదు చాలామందికి, వాళ్ళందరికీ కూడా మళ్ళా ఇల్లు ఉన్నట్టుగా వస్తుందని కొంతమందికి వచ్చింది. ఎలా ఉండేదంటే నిజంగా తను ఇందాక తమ్ముడు చెప్పినట్టుగా బ్లీచింగ్ పౌడర్ వేసిన దానికి కూడా డబ్బులు ఉండేవి కాదు. అంటే డబ్బులు ఎన్ఆర్జీఎస్ డబ్బులు వచ్చేవి, కానీ అది వేరే వేరే వాటికి డైవర్ట్ అయిపోవడం వల్ల ఇక్కడ ఎటువంటిది కూడా మనకి అభివృద్ధి జరిగే పరిస్థితి కనిపించలేదు. కానీ ఈరోజు ఏ ప్రెసిడెంట్లకైనా, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్కైనా, అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రెసిడెంట్కైనా, ఎవరికైనా కూడా పంచాయతీలకు సంబంధించి పూర్తి అధికారాలు వాళ్ళకి ఇవ్వాలి అని ఈరోజు ప్రతి ఊర్లోని కూడా రోడ్లు వేయించుకున్నాం, డ్రైన్లు వేయించుకున్నాం, వాటర్ ట్యాంకులు కట్టించుకున్నాం. ఇంకా కొంచెం కొన్ని రోజు దగ్గర అయితే పెద్ద పెద్ద బీటీ రోడ్లు వేయించుకున్నాం. ఇక్కడ మీ దగ్గరే ఉంటుంది ఒక దేవ రాంభద్రాపురం రోడ్డేనన్నా, ఇది నక్కపల్లి, ఏదో ఆలోచిస్తున్నాను, రాంభద్రాపురం రోడ్డే కదా, చిన్న రాంభద్రాపురం రోడ్డు. ఆ ఊరు వెళ్తే నేను ఎలక్షన్ క్యాన్వాసింగ్కి ఏ ఊరు వెళ్ళి అమ్మ సైకిల్ కోటే అంటే మాకు రోడ్డు వేసి పెట్టండి అన్నవారు, బొట్టు పెట్టడం రోడ్డు వేసి పెట్టండి అన్నారు, బొట్టు పెట్టడం రోడ్డు వేసి పెట్టండి.